S L B C టన్నెల్లో ఏడో రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. టన్నెల్లో కూరుకుపోయిన టన్నెల్ బోరింగ్ మిషన్ను గ్యాస్ కట్టర్లతో ముక్కలుగా కట్ చేస్తున్నారు. పనులు స్పీడ్ పెంచేందుకు ప్లాస్మా కట్టర్లను వాడాలని నిర్ణయించారు. కట్టర్తో కూడిన టీబీఎం మొత్తం నూట నలభై మీటర్ల పొడవుంది. అందులో టీబీఎం ఒక్కటే పదిహేను వందల టన్నుల బరువుంది. ప్రమాదం కారణంగా దీనిపై భారీగా బురద, మట్టి, రాళ్లు పేరుకుపోయాయి. వీటిని తొలగిస్తూనే యంత్రాన్ని ముక్కలుగా కట్ చేస్తున్నారు. అదే టైంలో పన్నెండు కిలోమీటర్ల నుంచి సొరంగంలో మేట వేసిన బురద, నీళ్లు, రాళ్లు తొలగిస్తున్నారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో టన్నెల్లో కెమెరాల ద్వారా సర్వే చేస్తున్నారు. ఆపరేషన్లో Indian Army, Indian Navy, S D R F, N D R F, rat hole miners, South Central Railway, fire department, Singareni rescue teams పాల్గొంటున్నాయి. రైట్, SLBC రెస్క్యూ ఆపరేషన్ పై మరిన్ని డీటెయిల్స్ బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ, సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
SLBC టన్నెల్ వద్ద సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఎందుకంటే ఏడో రోజుకు చేరుకున్నాయి. సో మూడు షిఫ్టుల్లో కూడా రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా రంగంలోకి దిగి సహాయక చర్యలు అయితే ముమ్మరంగా చేస్తున్నారు. మనం చూస్తుంటే టన్నెల్లో లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి విజువల్లో మనం క్లియర్గా చూస్తున్నాం. జేసీబీ ద్వారా లోపల ఉన్నటువంటి సిల్ట్ని డీసిల్టింగ్ డీసిల్టింగ్ చేస్తున్నారు, డీవాటరింగ్ చేస్తున్నారు. ఆ ఎట్లా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్, రెస్క్యూ టీమ్స్ అక్కడ లోపల ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేస్తున్నారో మనం క్లియర్గా చూడవచ్చు. మూడు షిఫ్టుల్లో కూడా పనిచేస్తున్నారు. ప్రతి షిఫ్ట్ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తున్నటువంటి వాతావరణం క్లియర్గా కనిపిస్తుంది. గడిచిన రెండు మూడు రోజులుగా ఇదే ప్రోగ్రెస్ కనిపిస్తుంది. వర్క్స్ అయితే చాలా స్పీడప్ అయ్యాయని చెప్పవచ్చు. పొలిటీషియన్స్ కానీ ఆఫీసర్స్ హడావుడి పూర్తి స్థాయిలో తగ్గి కేవలం వర్క్ మీదనే ఫోకస్ పెట్టారు. మీడియాని కూడా ఏదైతే వ్యాలీ ఉంటుందో ఆ వ్యాలీకి లోపలికి కిందికి SLBC ఇన్లెట్ దగ్గరికి వెళ్లకుండా కూడా నియంత్రిస్తున్నారు. పూర్తి స్థాయిలో వర్క్స్ మీద ఫోకస్ పెట్టారు. నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ ఉన్న సంతోష్, అట్లాగే ఎస్పీ, నారాయణపేట ఎస్పీ, అట్లాగే నాగర్కర్నూల్ ఎస్పీ, ఇద్దరు ఎస్పీలు కూడా అక్కడే ఉన్నారు. ఎంటైర్ ఈ రెస్క్యూ ఆపరేషన్ సంబంధించినటువంటి మానిటరింగ్ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతూ వస్తుంది. జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు టన్నెల్లో కెమెరాల ద్వారా లోపల ఇంకా హిడెన్ ఏరియాని ఐడెంటిఫై చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే టన్నెల్ పూర్తి స్థాయిలో టెన్ మీటర్స్ డయా ఉంటే, టెన్ ఫీట్స్ డయా ఉంటే అందులో కేవలం లాస్ట్ డెడ్ ఎండ్ ఏదైతే జీరో పాయింట్ ఉందో ఆ జీరో పాయింట్ దగ్గర కేవలం వన్ ఫీట్ మాత్రమే కనిపిస్తుంది. కేవలం మనిషి దూరడానికి కూడా స్పేస్ లేదు. సో ఆ ఏదైతే కొలాప్స్ అయినటువంటి ఏరియా ఉందో, ప్రమాద స్థలం ఉందో, ఆ స్థలికి చేరుకున్నటువంటి టీమ్స్ థర్టీన్ పాయింట్ ఫైవ్ నుంచి డేంజర్ జోన్లో వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఆ సిమెంట్ సెగ్మెంట్స్ ఎక్కడ జారిపడకుండా సిమెంట్ కాంక్రీట్ మిక్స్ని తీసుకొని ఆ పేస్ట్ చేస్తూ వాటన్నిటిని కూడా సపోర్ట్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేస్తూ ఏదైతే సహాయక చర్యలు ఉన్నాయో వాటిని కూడా వేగం వేగవంతం చేస్తున్నారు. ప్లాస్మా గ్యాస్ కట్టర్ల ద్వారా ఐరన్ సంబంధించిన విడిభాగులు చెల్లా చెదరుగా పడిపోయాయి. సో ఎయిత్ కిలోమీటర్ నుంచి ఇదంతా కనిపిస్తుంటుంది. పద్నాలుగో కిలోమీటర్ దాకా ఈ ఇట్లాంటి రెస్క్యూ ఆపరేషన్స్ అంతా చాలా సీరియస్గా జరుగుతున్న ఏరియా ఇది. ముఖ్యంగా థర్టీన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్ ఏదైతే ఉందో అది high sensitive area, high danger ఏరియా అని చెప్పి చెప్పవచ్చు. ఇప్పటి వరకు టీబీఎం మిషన్ ఆనవాళ్ళు జాడ లేకుండా పోయింది. సో ఇప్పుడు ఇప్పుడు కేవలం ఇప్పుడు మాత్రమే ఒక టేల్ మాత్రం కనిపిస్తుంది, టీబీఎం సంబంధించిన టేల్. సో పూర్తి స్థాయిలో డీసిల్టింగ్ చేస్తే కానీ ఇంకా క్లియర్గా టీబీఎంని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ డేంజర్ జోన్లే, జీరో జోన్లోనే ఆ టీబీఎం చిక్కుకుంది కాబట్టి ఆ టీబీఎంని కొంత క్లియర్ చేస్తే అక్కడ ఏదన్నా ఆనవాళ్ళు కనిపించే అవకాశం ఉందన్న అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో ఎక్స్కావేషన్ సంబంధించిన వర్క్స్ కానీ డివాటరింగ్ వర్క్స్ కానీ జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున మనకు అక్కడ సిల్ట్ మేట వేసింది, దాదాపు పదిహేను వేల క్యూబిక్ మీటర్లకు పైగా మేట వేసింది. జేసీబీల ద్వారా నిరంతరం ఆ సిల్ట్ డీసిల్టింగ్ వర్క్ అయితే కంటిన్యూగా జరుగుతుంది. మనకు వన్ ఫిఫ్టీ హార్స్ పవర్ సంబంధించినటువంటి మోటార్ ద్వారా డీవాటరింగ్ చేస్తున్నారు. బూస్టింగ్ పంప్స్ పెట్టి వాటరింగ్ డీవాటరింగ్ జరుగుతున్నటువంటి ప్రక్రియ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో ర్యాట్ హోల్ మైనర్స్ కానీ అట్లాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణికి సంబంధించిన టీమ్స్, సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన టీమ్స్, చాలా టీమ్స్ దాదాపు పన్నెండు టీమ్స్ పైగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేస్తున్నారు. పురోగతి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు ఐదు రోజుల ప్రాసెస్ తర్వాత గడిచిన రెండు రోజుల్లో జరుగుతున్న ప్రాసెస్ కనుక కనిపిస్తే చాలా స్పీడ్గా వర్కులు జరుగుతున్నాయి. ఎందుకంటే రెండు మూడు రోజుల్లో ఈ ఎంటైర్ ఆపరేషన్ కంప్లీట్ చేసి లోపల చిక్కుకున్న వాళ్ళ ఇన్ఫర్మేషన్ బయటికి ఇస్తాము, వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకొస్తామని చెప్పి మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడం జరిగింది. సో అట్లాంటి సంబంధించినటువంటి ఆ కామెంట్స్కు రిలేటెడ్గానే వర్క్ జరుగుతున్నాయని మనం క్లియర్గా ఫీల్డ్లో కనుక చూస్తే అర్థమవుతుంది. టన్నెల్లో కూడా చాలా స్పీడ్గా వర్క్ జరుగుతున్నాయి. మూడు షిఫ్ట్లో ఆ టీం అంతా వెళ్తున్నాయి. ఒక్కొక్క షిఫ్ట్లో ఖచ్చితంగా అన్ని విభాగాలకు సంబంధించి అటు ఎక్స్పర్ట్స్ ఉంటున్నారు, ఇరిగేషన్ సంబంధించిన అధికారులు ఉంటున్నారు, జేపీ అండ్ రాబిన్స్ గ్రూప్కి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఉంటున్నారు. అట్లాగే షిఫ్ట్లో పనిచేసే రెగ్యులర్గా టన్నెల్లో పనిచేసేటటువంటి టీం కూడా ఉంటున్నారు, ర్యాట్ హోల్ మైనర్స్, అట్లాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీకి సంబంధించిన టీం, ఆల్ టీమ్స్ ఉంటున్నాయి. టుగెదర్ వర్క్ చేస్తున్నారు. సో సమిష్టిగా వర్క్ చేస్తున్నారు. యుద్ధ ప్రాతికన ప్రాతిపదికన వర్క్ జరుగుతున్నాయి కాబట్టి యాజ్ it ఈస్గా డీసిల్టింగ్ అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది. వాటరు కొంత ఊట ఎవ్రీ మినిట్కి దాదాపు ఐదు వేల లీటర్ల పైగా ఊట వస్తుంది కాబట్టి సో ఆ వాటర్ని డీవాటరింగ్ చేస్తూ డీసిల్టింగ్ చేస్తూ పెద్ద ఎత్తున ఈ క్లియర్ చేసిన తర్వాత ముఖ్యంగా చూస్తే టన్నెల్లో దాదాపు మనకు ఎనిమిదో కిలోమీటర్ నుంచి దాదాపు పద్నాలుగో కిలోమీటర్ వరకు ఎక్కువ స్థాయిలో ఐరన్ విడిభాగాలు అనేది బాగా పడ్డాయి. ఎందుకంటే టన్నెల్ వర్క్లో జరుగుతున్నప్పుడు మిషనరీ ద్వారా వచ్చినటువంటి ఐరన్ ఉంది, అట్లాగే టీబీఎం సంబంధించినటువంటి ఐరన్ ఉంది. దీంతోపాటు వాళ్ళు సపోర్ట్గా ఏదైతే ఆ సిమెంటు సెగ్మెంట్స్ పెట్టినప్పుడు దానికి సపోర్ట్గా పెట్టినటువంటి ఐరన్ సెగ్మెంట్స్ ఉన్నాయి. సో అన్నింటిని కూడా కట్ చేసి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మనకు ఏదైతే లోకం ఉంటుందో లోకం ద్వారా లోపల జరుగుతున్నటువంటి సిల్ట్ని కొంతమేర పూర్తి స్థాయిలో తీసుకొచ్చే అవకాశం లేదు కాబట్టి మ్యాక్సిమం దాన్ని సైడ్ బై సైడ్ చేస్తూ మిగతా ఏరియాలో వాటర్ని డౌన్కి డౌన్ స్ట్రీమ్కి వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. వాటిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పంపులకి అంది ఆ పంపు నేరుగా బయటకు వచ్చేటట్టుగా ప్రయత్నాలు అయితే డివాటరింగ్ ప్రక్రియ కంటిన్యూస్గా కొనసాగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా సహాయక చర్యలు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇంకా ముఖ్యంగా ఈ సర్వే టీమ్స్ కూడా చాలా చురుగ్గా జరుగుతున్నాయి. ఇంకా లోపల ఏదైతే హిడెన్ ఏరియా మీద చాలా ఎక్కువ ఫోకస్ ఉంది. ఎందుకంటే చాలా క్లిష్టంగా మారినటువంటి ఏరియాని రీచ్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ టార్గెట్ అంతా కూడా కేవలం టీబీ మీదనే ఉంది. టన్నెల్ బోర్ మిషన్ తర్వాత రెస్క్యూలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ ఎనిమిది మంది కోసం జాడ కోసం దాదాపు ఏడు రోజులుగా కుటుంబ సభ్యులు కానీ ఎంటైర్ ఆల్ ఆల్ యాంగిల్ ఆల్ ఆల్ ఏరియాస్లో కూడా అందరి విజన్ అంతా కూడా, అందరి ఫోకస్ అంతా కూడా వాళ్ళు వాళ్ళ ఉనికి ఏంది, వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ జాడ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న సందర్భంలో వాళ్ళ మీదనే అంత ఫోకస్ అంతా ఉంది. సో బట్ సో కాబట్టి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అన్ని రకాల ప్రయత్నాలంతా కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసమే ప్రయత్నాలు జరుగుతున్నట్టు మనకు క్లియర్గా కనిపిస్తుంది. Over to you.
S L B C టన్నెల్లో ఏడో రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. టన్నెల్లో కూరుకుపోయిన టన్నెల్ బోరింగ్ మిషన్ ని గ్యాస్ కట్టర్లతో ముక్కలుగా కట్ చేస్తున్నారు. పనుల్లో స్పీడ్ పెంచేందుకు ప్లాస్మా కట్టర్లను వాడాలని నిర్ణయించారు. కట్టర్తో కూడిన టీబీఎం మొత్తం నూట నలభై మీటర్ల పొడవుంది. అందులో టీబీఎం ఒక్కటే పదిహేను వందల టన్నుల బరువుంది. ప్రమాదం కారణంగా దీనిపై భారీగా బురద, మట్టి, రాళ్లు పేరుకుపోయాయి. వీటిని తొలగిస్తూనే యంత్రాన్ని ముక్కలుగా కట్ చేస్తున్నారు. అదే టైంలో పన్నెండు కిలోమీటర్ నుంచి సొరంగంలో మేట వేసిన బురద, నీళ్లు, రాళ్లు తొలగిస్తున్నారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో టన్నెల్లో కెమెరాల ద్వారా సర్వే చేస్తున్నారు. ఆపరేషన్లో Indian Army, Indian Navy, S D R F, N D R F, rat hole miners, South Central Railway, fire department, Singareni rescue teams పాల్గొంటున్నాయి. S L B C టన్నెల్లో ఏడో రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. టన్నెల్లో కూరుకుపోయిన టన్నెల్ బోరింగ్ మిషన్ ని గ్యాస్ కట్టర్లతో ముక్కలుగా కట్ చేస్తున్నారు. పనుల్లో స్పీడ్ పెంచేందుకు ప్లాస్మా కట్టర్లను వాడాలని నిర్ణయించారు. కట్టర్తో కూడిన టీబీఎం మొత్తం నూట నలభై మీటర్ల పొడవుంది. అందులో టీబీఎం ఒక్కటే పదిహేను వందల టన్నుల బరువుంది. ప్రమాదం కారణంగా దీనిపై భారీగా బురద, మట్టి, రాళ్లు పేరుకుపోయాయి. వీటిని తొలగిస్తూనే యంత్రాన్ని ముక్కలుగా కట్ చేస్తున్నారు. అదే టైంలో పన్నెండు కిలోమీటర్ల నుంచి సొరంగంలో మేట వేసిన బురద, నీళ్లు, రాళ్లు తొలగిస్తున్నారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో టన్నెల్లో కెమెరాల ద్వారా సర్వే చేస్తున్నారు. ఆపరేషన్లో Indian Army, Indian Navy, S D R F, N D R F, rat hole miner, South Central Railway, fire department, Singareni rescue teams పాల్గొంటున్నాయి.